హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sreeja Arts and Creations. ఈరోజు నేను మీకు ముందుకు ఒక మంచి smoothie తో వచ్చానండి. ఇది హెయిర్కి, మన ఒంటికి చాలా మంచిది. ఇది సహజంగానే షుగర్ ఉంటుందండి. దీనిలో ఎటువంటి షుగర్స్ వేయాల్సిన అవసరం లేదు. పంచదార కానీ బెల్లం కానీ ఏమీ వేయక్కర్లేదు. ఎలా తయారు చేసుకోవాలో ఒక్కసారి ఈ వీడియో చూద్దాం రండి. ముందుగా బౌల్ పెట్టుకొని దానిలో కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కాజు 1.5 స్పూన్ సరిపోతుంది. మెలన్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వాల్నట్స్ కట్ చేసుకొని వేసుకోవాలండి. బ్లెండ్ చేసుకున్నప్పుడు ఈజీగా బ్లెండ్ అవుతుంది. అలాగే చియా సీడ్స్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా another kind of melon seeds అండి ఇది. ఇవి కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పిస్తా 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అంజీరు మన షుగర్కి సరిపడేటట్టు వేసుకోవచ్చండి. మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువగా కావాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదు అంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే మా ఇంట్లో 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. నేను ఒక 4 to 5 వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఓట్స్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఖర్జూరం ముందుగా గింజలు తీసి సపరేట్గా నానబెట్టుకోవాలండి. కలిపి నానబెట్టుకుంటే అంత బాగోదు అని నేను అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ కూడా సపరేట్గా వేసుకోవాలి. నేను మర్చిపోయాను యాక్చువల్గా, అందుకు సపరేట్గా వేసుకుంటున్నాను. ముందే మనం నానేసుకున్న దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ ఒక్కసారి వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు చేసుకోవడానికి కుదరదు. ముందు రోజు నైట్ ఇలా రెడీ చేసి పెట్టుకొని మరుసటి రోజు మార్నింగే ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టి గ్లాసులో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన smoothie రెడీ అండి. మనం పైనుంచి ఎన్ని ఆయిల్స్ రాసుకున్నా సరే మన లోపల నుంచి మనం ఏం ఫుడ్ ఇస్తున్నామో దాన్ని బట్టే ఉంటుందండి హెయిర్ గ్రోత్కి. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీరే ఆ రిజల్ట్స్ చూస్తారు. Thank you for watching అండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.